అన్నీ ఒకే చోట మిక్స్ అయి ఉన్నాయండి అవి.
హ్మ్.
వాటి పుస్తకాలు కట్ట కట్ట వచ్చినాయి.
హ్మ్.
వాటిలో నుండి మనము ten percent words, ninety percent maps ఉన్నటువంటి పటాలను, పుస్తకాలను జీ కింద తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఈ జీలో ఏముంటుందంటే కేవలం ఒక వర్డ్ లేదా ఒక వాక్యం ఉంటుంది, మిగతా తొంభై శాతం బొమ్మలతో కూడిన పుస్తకాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో స్టెప్ గ్రోబైలో Are red, రెడ్లో వచ్చేసి ఒక ఎయిటీ పర్సెంట్ మ్యాప్లు ఉంటాయండి, ట్వంటీ పర్సెంట్ వాక్య నిర్మాణం జరిగి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి పుస్తకాలన్నీ దీన్ని డివైడ్ చేసామండి. పుస్తకాలను వేరియేషన్ చేయడం, స్థాయిలో వర్గీకరణ, పుస్తక స్థాయి వర్గీకరణ చేసి G R O O W B Y GROW by సిస్టంలో పుస్తకాలను విడగొట్టడం జరుగుతుంది.
ఓకే. హ్మ్. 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 okay. హ్మ్. అమరుస్తున్నారు. వాటిని చూసుకొని మీరు లైబ్రరీ బుక్స్ వాటి యొక్క దాని లోపల డెన్సిటీని బట్టి
అమర్చడం దీన్ని బట్టి అవి అమర్చడం జరుగుతుంది. దానికి రిజిస్టర్ కూడా మెయింటైన్ చేసాం.
అమర్చ.
మన దగ్గర ఏం పుస్తకాలు ఉన్నాయి ఏమనేది రిజిస్టర్ కూడా రాసామండి. ఏ కేటగిరీ ఏ పుస్తకాలు. ఇది గ్రోబై అనేటువంటి సిస్టమ్ ప్రకారం.